అమ్మ ఈ సైడ్ ఉండు, సైడ్ సైడ్ ఉండు. ప్రశాంత్, రాజు రాజు అమ్మ ఈ సైడ్ ఉండు, సైడ్ సైడ్ ఉండు. ప్రశాంత్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాళేశ్వరం పైన ఖర్చు పెట్టి మేము కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు మోసం చేయడం జరిగింది. ఎప్పుడైనా మీరు చూసిండ్రా, ఇక్కడ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ మనమే కదా కట్టింది, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కట్టింది కదా. ఇండియన్ లైఫ్ పంతొమ్మిది వందల డెబ్బైలో అరవై తొమ్మిదిలో నెహ్రూ గారు వచ్చి, అంటే నెహ్రూ గారు బతికినప్పుడు అరవై నాలుగు అరవై మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఎన్నో కలలు కానీ తెలంగాణ తెచ్చుకుంటే పది సంవత్సరాల కాలంలో ఉద్యోగాలు ఇవ్వకుండా మా బిడ్డల బ్రతుకుల్ని సర్వనాశనం చేసిండ్రని, అదేవిధంగా మహిళా సోదరి మనులకు డ్వాక్రా గ్రూపులు ఆ రోజు స్థాపించి మీకు చైతన్యవంతులను చేసి ఐకేపీల ద్వారా మీకు ఆదాయం సమకూర్చాలని, రైతుల నుంచి మీ ధాన్యాన్ని సేకరిస్తే మీకు కమిషన్ వస్తుందని ఒక మంచి ఆలోచనతో మీకు ఐపీ ఐకేపీ ద్వారా కూడా ఈ ధాన్యాన్ని సేకరించే ఆ సంస్థను అమలు చేసి మీకు ఆదాయాన్ని సమకూర్చి, అదేవిధంగా మీరు లోన్లు తీసుకుంటే పావులా వడ్డీ అంటే జీరో వడ్డీకే మీకు లోన్లు ఇచ్చి ఒక్క